హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు క్యాబేజ్ కర్రీ అయితే చూపించబోతున్నాను. అది కూడా కుండలో అయితే చేయబోతున్నాను అనమాట. క్లే పాట్లో అయితే చేయబోతున్నాను క్యాబేజ్ కర్రీ. సో ఇక్కడ ముందుగా హాఫ్ కిలో క్యాబేజ్ అండి ఇది. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీన్ని శుభ్రంగా అయితే వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక ఆనియన్, అలాగే ఒక రెండు స్మాల్ చిన్న టమాటా పండ్లు అనమాట, ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఓకే అండి, సో ఇక్కడ కుండ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడు ఇందులో చికెనే చేశాను, బట్ ఇప్పుడు ఫస్ట్ టైం అయితే క్యాబేజ్ చేస్తున్నాను, అంటే వెజిటేబుల్ అయితే చేస్తున్నాను అనమాట. ఓకే అండి, ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను అనమాట. సో ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చి ఇలా మధ్యలో చీల్చి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులోనే పసుపు కూడా వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మట్టి కుండలో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. ఎంతమంది మట్టి కుండల్లో రెసిపీస్ చేస్తుంటారో నాకు కింద కామెంట్ చేయండి. ఓకే అండి, సో ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. సో ఆ స్కిప్ అది వచ్చేసి క్లిప్ వచ్చేసి మిస్ అయిందనమాట, అందుకని చెప్తున్నా. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి ఇలా. అండ్ పాట్లో చేస్తుంటే స్మెల్ కూడా చాలా సూపర్గా వస్తుందండి. ఫ్లేవర్ అయితే ఇంకా అద్దరిపోతుంది అనమాట. సో చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే టమాటా పళ్ళు ఇందాక కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, యాడ్ చేసుకోవాలి. సో టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. టమాటాలు కట్ చేసేటప్పుడు చూడండి, అంటే లోపల చెక్ చేసి కుకింగ్కి యూస్ చేసుకోండి. ఎందుకంటే పైన బాగున్నాయండి టమాటా పండ్లు, కానీ లోపల మాత్రం పురుగులు ఉన్నాయన్నమాట మొత్తము. అందుకనే చెప్తున్నా.
సో ఇప్పుడు టమాటా పళ్ళు బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఓకే అండి, సో టమాటా పండ్లు అయితే బాగా మెత్తగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో క్యాబేజ్ కట్ చేసి వాటర్లో వేసి పెట్టానన్నమాట. సో ఇది యాడ్ చేయాలి ఇంకా. సో నేను హాఫ్ కిలో క్యాబేజ్ అయితే తీసుకున్నాను. మా కుండ అయితే చాలా పెద్దగా ఉందండి, పెద్ద కుండ అన్నమాట. సో క్యాబేజ్ వేసాం కదా, ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు. సో క్యాబేజ్ ఎక్కువ కనిపిస్తుందని ఉప్పు ఎక్కువ వేసేయకండి. క్యాబేజ్ కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే మొత్తం మగ్గిపోతుంది అనమాట, మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోతుంది. కారం పొడి, మా కారం పొడి అయితే ఎక్కువ స్పైసీగా లేదు, సో అందుకని 1.5 టీ స్పూన్ అయితే వేసాను. మీరు మీ స్పైసీనెస్ని బట్టి, లేదా ఒక్కొక్కరి కారం పొడి అయితే చాలా ఎక్కువ స్పైసీగా ఉంటుంది, సో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇంకా గరం మసాలా 1 టీ స్పూన్ అంతే, ఇంకా ఏ మసాలాలు అవసరం లేదు. జస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా. సో ఎండు కొబ్బరి పొడి ఉంటే కూడా అది కూడా యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం ముందుగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని, సో ఇలా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా కవర్ చేసి మధ్య మధ్యలో తీసి మిక్స్ చేస్తూ ఉండాలి, మర్చిపోకూడదు. ఓకే అండి, సో చెప్పాను కదా మధ్య మధ్యలో లిడ్ తీసి మిక్స్ చేస్తూ ఉండాలని. ఇక్కడ క్యాబేజ్ కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇంకా దీని కన్సిస్టెన్సీ వచ్చి మీకు గ్రేవీ కావాలనుకుంటే ఈ స్టేజ్లో గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. బట్ వద్దు, కొద్దిగా గ్రేవీ లేకుండా కొద్దిగా ఫ్రై ఉన్నట్లు, అంటే ఎక్కువ గ్రేవీ లేకుండా కావాలనుకుంటే కొంచెం ఒక 5 to 10 minutes వరకు స్టవ్ మీదే పెట్టేశారనుకోండి, మొత్తం ఇంకిపోయి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే వచ్చేస్తుందన్నమాట. ఓకేనా?
సో చూడండి, చాలా ఈజీగా రైస్లో అయినా రోటీలో అయినా చాలా సూపర్గా అద్దరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ చాలా ఈజీగా అయితే చూపించాను. అలాగే కుక్కర్లో కూడా ఎలా చేసుకోవాలో అది కూడా వీడియో ఉంది, రెసిపీ వీడియో మన ఛానల్లో. ఒకసారి విజిట్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన కంటెంట్ అండ్ రెసిపీస్ నచ్చినట్టయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ కూడా చేసి వెళ్ళండి, ఓకేనా? సో ఇక్కడ చూడండి, మన క్యాబేజ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, సారీ, కొత్తిమీర ఉంటే వేసేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయడమే. చెప్పాను కదా మీకు, ఇలా కర్రీ కావాలనుకుంటే కనుక ఈ స్టేజ్లో గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయండి. లేదు వద్దు అనుకుంటే కనుక ఇంకో 10 మినిట్స్ పెట్టేసేయండి. సో నేనైతే ఇంకొంచెం సేపు అయితే పెడుతున్నానండి. నాకు ఇంత కర్రీ అయితే అవసరం లేదు. రైస్లో ఎక్కువగా ఇలా ఉంటే బాగుండదు అనమాట. జొన్న రొట్టెల్లో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుంది, కానీ రైస్లో అంతగా బాగుండదు. సో నేను రైస్లో చేస్తున్నాను కాబట్టి ఇందులో ఉన్న కర్రీ ఇంకొద్దిగా ఇంకిపోయేంతవరకు అయితే పెడుతున్నాను.